మనం కానుకేసేటప్పుడు కూడా రూపాయి వేసినా కూడా మనస్ఫూర్తిగా వేయాలి. ఒకవేళ వేయాలని లేదా వద్దు, కానుక వేయొద్దు, వేయకపోవటమే మంచిది. కానుకేసి శాపం తెచ్చుకోవటం కంటే కానుక వేయకుండా ఉండటం మంచిది కదా. కానుక వేసేటప్పుడు సనుక్కుంటూ ఇవి ఉంటే నేను కొంచెం ఏదైనా చేయొచ్చు కదా అనుకుంటూ ఇచ్చే కంటే అసలు ఇవ్వకపోవటమే మంచిది. ఆలోచించండి. అది ఒకవేళ దేవుని పని జరుగుతుంది అనుకోండి, మనస్ఫూర్తిగా ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి. దేవుని ఆలోచనలు మాకు సహాయపడుతున్నాయి అనుకోండి, మనస్ఫూర్తిగా ఇవ్వండి. దేవుని పనులు జరుగుతాయి గొప్పగా అనుకున్నారనుకోండి, ఇవ్వండి. మీరిచ్చే ప్రతి రూపాయి దేవుని పనిలో కౌంట్ అవుతుంది అని మీకు అనిపిస్తే ఇవ్వండి. దేవుని పని జరుగుతుందో లేదో అని డౌట్ వచ్చినా కూడా ఇవ్వకూడదు. డౌట్ వచ్చినా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఒకవేళ మీరిచ్చే రూపాయి దేవుని పనికి కాకుండా ఒక పాస్టర్ ఎంజాయ్ చేయడానికి, వాడు తాగి తిరగడానికి, సుఖంగా ఉండటానికి, లోకాన్ని అనుభవించడానికి ఒకవేళ ఉపయోగపడుతుందా, వాడి పాపములో మనం కూడా పాలిభాగస్తులమే. మీరిచ్చే రూపాయి దేవుని పనికే ఉపయోగపడాలి.